అదేవిధంగా ఈ వీడియోలో అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో ఈరోజు ధర అనేది తగ్గింది నా. సో ఈ మూడు కారణాల చేత కారణాలకు వచ్చేసి మనము ఎందుకు ధరలు తగ్గినాయి అనే విషయాల మీద కారణాలు అయితే తెలుసుకుందాం నా. మన ఛానల్ ఎవరైనా కొద్దిగా చూస్తాండేనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ స్క్రీన్ మీద డబుల్ క్లిక్ చేయండి, లైక్ అనేది వస్తుంది. లైక్ చేసినట్లయితేనా మన ఇన్ఫర్మేషన్ మనలాంటి రైతులకైతేనా ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇక్కడ సమాచారానికి వచ్చినట్లయితేనా ఢిల్లీ మార్కెట్లో టమోటా ధర తగ్గింది. దీనికి గల కారణం ఏమంటేనా అరైవల్ అనేది ఎక్కువ ఉండాయన. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ మనం గమనించినట్లయితే ఈరోజు పది బండ్లు వచ్చింటేనా నిన్న సారీ నిన్న ఒక పది బండ్లు వచ్చింటేనా ఈరోజు వచ్చేసి ఒక పదహైదు బండ్లు వచ్చినాయి అనమాట. సో స్టాక్ పెరగడం వల్ల ఢిల్లీ మార్కెట్లో ఒక రెండు వందల రూపాయల మార్కెట్ అనేది డౌన్ అనమాట. సో ఇది మెయిన్ రీజన్. ఇక మహారాష్ట్రలో టమోటా ధరల గురించి మనం గమనించినట్లయితేనా మహారాష్ట్రలో వచ్చేసి ఆదివారం ఈరోజు అన్ని మార్కెట్లకు నాసిక్, అదేవిధంగా పింపల్గావు, కొరీఫాటా, దిండోరి ఈ మార్కెట్లకు వచ్చేసి స్టాక్ అనేది చాలా తక్కువ వచ్చింది నా. ఎందుకంటే సండే మార్కెట్ సగానికి సగం మార్కెట్లు అయితే క్లోజ్లో ఉంటాయి. సో దీనివల్ల వచ్చేసి స్టాక్ అనేది తక్కువ వచ్చింది. అయినా కూడా ఇరవై కేజీల బాక్సు నాలుగు వందల నుండి ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి అన్నమాట. ఇది మహారాష్ట్రలో ధరల సమాచారం. మార్కెట్కి స్టాక్ ఏ విధంగా వస్తుందంటేనా ఆల్ ఓవర్ మహారాష్ట్రనా మీరు ఏ ప్రదేశాలను అడగచ్చు, నాసిక్. సో ఈ ప్రదేశాల్లో వచ్చేసి నా నెట్వర్క్స్లో వారం పది రోజుల్లో స్టాక్ అనేది తగ్గుతుంది నా మనకున్న సమాచారం ప్రకారం. ఇక్కడ నాటికాయల ధరలు వచ్చేసి ఔరంగాబాద్లో వచ్చేసి దాదాపు వచ్చేసి ఆరు వందల నుండి ఎనిమిది వందల రూపాయలు ధర వెళ్తున్నది కేవలం ఇరవై కేజీల బాక్సు. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట ధరలు మహారాష్ట్రలో. ఇక్కడ టమోటా ధరలు తగ్గినాయంటనా. దీని పల్లి మార్కెట్లో ఢిల్లీ క్వాలిటీలు రావడం లేదు నా కాయలు వచ్చినా కూడా ఢిల్లీ మార్కెట్కు లోడింగ్ అయ్యే విధంగా అంటే హాఫ్ కలర్ కానీ దూరకాయలు కానీ రావడం లేదనమాట. మెయిన్ తమిళనాడు మార్కెట్ మీద మాత్రమే ఈ మదనపల్లి మార్కెట్ కానీ, అదేవిధంగా మొలకల్చూరు మార్కెట్ కానీ, వడ్డేపల్లి, కలకడ ఈ మార్కెట్లు మొత్తం అంతా కూడా తమిళనాడు క్వాలిటీలు అయితే వస్తున్నాయన్నమాట. ఈరోజు తమిళనాడు క్వాలిటీల్లో సూపర్ టాప్ వచ్చేసి మొలకల్చూరు మార్కెట్ తొమ్మిది వందల యాభై రూపాయల ధర అయితే వెళ్ళ వెళ్ళడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే.
మనకున్న సమాచారం ఏమంటేనా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని మార్కెట్లతో పోల్చితేనా అనంతపూర్ మార్కెట్ అనేది నెంబర్ వన్ అమ్మకాలన. ఇక్కడ గోలీకాయలు, గెజ్జికాయలు, మచ్చకాయలు థర్డ్ రకం క్వాలిటీలు వచ్చేసి నూట యాభై రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే ధరలు అయితే పడుతున్నాయి. ఇక్కడ క్వాలిటీ ఉంటే ఒక మచ్చ ఉండే కాయలు కూడా అనంతపూర్ టమోటా మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయల వరకు వెళ్తున్నాయి. అదేవిధంగా ఫస్ట్ రకం క్వాలిటీలన ఏ వన్ క్వాలిటీలన్నీ కూడా నాలుగు వందల నుండి ఐదు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా సూపర్ ఫైన్ క్వాలిటీలు వచ్చేసి ఐదు వందల యాభై నుండి ఆరు వందలు, ఆరు వందల ముప్పై, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ముప్పై ఈ విధంగా ధరలు అయితే వెళ్తున్నాయి. అనంతపూర్ మార్కెట్ నుండి ఢిల్లీకి వచ్చేసి లోన్లు అయితే జరుగుతున్నాయి. దీనికి గల ముఖ్య కారణం ఏమంటేనా, అనంతపూర్ నుండి ఢిల్లీకి లోడింగ్ లోడింగ్ జరిగేదానికి ముఖ్య కారణము అనంతపురం జిల్లాలో నా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ నేను ఇచ్చే సమాచారం కానీ మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా చిక్కదును. ఏ టమోటాలు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి కదిరంపల్లి వచ్చేసి కుందిరిపి. సో దానివల్ల వచ్చేసి టాప్ అండ్ టాప్ క్వాలిటీలన్నీ కూడా ఒక నాలుగు లోన్ల నుండి ఐదు లోన్ల సరుకు ఢిల్లీ మార్కెట్ అంటే ఏఎన్ఆర్ మండి నుండి అనంతపురం నుండి డైరెక్ట్గా టికెట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. టమోటా ధరలు ఏం తగ్గలేదు. ఉత్తర రాష్ట్రాలకు వెళ్ళే అంత క్వాలిటీ సరుకులు ఉంటే నాలుగు వందల యాభై నుండి ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే అమ్ముతున్నాయి. ఇంకా మనకు తెలిసిన సమాచారం ప్రకారం తమిళనాడు మార్కెట్లో కూడా ఈరోజు ధరలు అనేవి పర్వాలేదు. ఈవెన్ హైదరాబాద్ మార్కెట్లో. ఇంకొక ముఖ్యమైన విషయం, అహ్మదాబాద్ గుజరాత్ కర్ణావతి టమోటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ వచ్చేసి దాదాపు పదహారు వందల నుండి పదిహేడు వందలు అమ్మింది. అంటే దాదాపు వచ్చేసి అరవై రూపాయలు టమోటాలు అమ్మినాయి అనమాట. ఏంటివి? కోలార్ మార్కెట్ నుండి కాయలు అహ్మదాబాద్ గుజరాత్ మార్కెట్లో అరవై రూపాయలు అమ్మింది కేజీన. నిన్నటితో పోల్చితే ప్రతి కేజీ మీద కూడా నాలుగు రూపాయల నుండి ఎనిమిది రూపాయల వరకు ధర అయితే పెరిగింది. అదేవిధంగా నాసిక్ నుండి వెళ్ళిన కాయలు వచ్చేసి యాభై ఐదు రూపాయలు అమ్మిందిన, అంటే దాదాపు వచ్చేసి పద్నాలుగు వందలు అన్నమాట. సో ఇది సమాచారము. ఇంకా మన మనలాంటి రైతన్నులు వచ్చేసి కామెంట్ అయితే కామెంట్లు అయితే చేసినారు. వాళ్ళ కామెంట్లు అయితే రిప్లై ఇచ్చే ప్రయత్నం చేద్దాము.
ఇక్కడ అలీఖాన్ అని అంటున్నారు ట్వంటీ ట్వంటీ ఫోర్ గోల్డ్ నిజమే అన్న. ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది ఛాలెంజెస్ మరీ చెప్తున్నాను. కొన్ని వందల ఎకరాల టమోటా తోటలు అయితే మంచిగా క్రాప్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకు అన్ని ప్రదేశాలు కూడా ఈ ప్రోడక్ట్ అయితే రైతులు అయితే వాడుతున్నారు. మంచిగా రిజల్ట్ ఉన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మహేంద్ర కిచ్చా హాయ్ నా నమస్తే. షేక్ సుబహాన్ అన అడ అడకున్న అర్థం కాలేదునా. బాబు రెడ్డి హరి అన్న, today I'm purchase twenty four gold from Syed Basha in Madhya Arapalli. Thank you thank you bro. ఒకసారి వాడండి, రిజల్ట్ వచ్చేసి ప్రతి రైతుకు చెప్పన్నా. ప్యాపిలి టమోటా మార్కెట్లో పదకొండు వందల ధరలు. సంతోషము. రెండు బాక్సులు ఉంటాయి. దాదాపు వచ్చేసి ఒక బాక్సు ముప్పై కేజీలు అనుకుంటాను. Balaraju, what about December rates? మీ దగ్గర తోట ఉంటే జాగ్రత్తగా చూసుకో bro. December and twenty four gold wide in grafting. మీరు మీరు చేసిన కామెంట్ అర్థం కాలేదు బ్రో. నీలకంఠేశ్వర స్వామి బ్రో, హరి బ్రో, నేను దిలీప్ పావు కూడా ఈరోజు కలిసాం. డిసెంబర్ పదహైదు రేట్ ఉంటుందా బ్రో? వాయిస్ బ్రేక్ అవుతుంది నాకు, కొద్దిగా నెట్వర్క్ అనేది స్లోగా ఉంది. హరీష్ కుమార్ అన్న, రేపు ఏటీపీలో టమోటా రేటు ఎంత పలుకుతుంది అన్న? ఈరోజు హైదరాబాద్ అమ్మకాలు అయితే బాగానే ఉన్నాయినా. ఈవెన్ తమిళనాడు మార్కెట్లో కూడా మంచిగానే ధరలు వెళ్తున్నాయి. రేపు కూడా ఇంచుమించు క్వాలిటీలు ఉంటే మంచిగానే ధరలు అయితే వెళ్తాయినా. ప్రసాద్ ప్రసాద్ ఈవై నమస్తే అన్న. గువ్వల మహేష్ అన్న, బ్రో నువ్వు పావగడ తాలూకా ఏరియా వెళ్ళావు కదా, అక్కడ తోటలు ఎక్కువగా ఉంటా ఉన్నాయంటున్నారు, నిజమేనా బ్రో? పావగడ ఏరియాలో ఉన్నాయి బ్రో, అంటే ఉండే తోటలన్నీ కూడా మంచిగా ఉన్నాయన్నమాట. జే ప్రకాష్ అన్న నమస్తే అన్న, బాగున్నారా? సో ఇది నా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయ లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఛాలెంజెస్ మరీ చెప్తున్నాను. విషయం ఏమంటేనా, ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది జస్ట్ ఒక నలభై యాభై రోజుల టమోటా పంటల వరకు, అంటే మొక్క నాటిన ఎనిమిది రోజుల తర్వాత, ఇది
వేస్తున్నారు. ఏమర్రా బయలుదేరిందా?
టమోటా మొక్క నాటిన తర్వాత.
ఉన్నాడా? నా ఎనిమిది రోజుల మొక్క తర్వాత ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున డ్రెంచింగ్ చేసినట్లయితేనా పక్క కొమ్మలు అయితే ఎక్కువగా వస్తాయి. అదేవిధంగా పిలకలు అనేది ఎక్కువగా వస్తాయి. గ్రోత్ అనేది బాగా వస్తుంది. ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. సో మళ్ళీ ఇరవై రోజుల తర్వాత వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు రోజుల మధ్య ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున డ్రిప్పుల్లో వదిలినట్లయితేనా ఫ్లవరింగ్ అనేది పట్టుకుంటుంది. జాండీస్ కాయలు అనేది రావు, క్వాలిటీ వస్తుంది పూత. మళ్ళీ నలభై రోజుల తర్వాత నలభై నుండి నలభై ఐదు రోజుల మధ్య థర్డ్ టైము మూడోసారి వచ్చేసి
లైన్లో ఉండవంపా.
బాగున్నా.
ఎవరు అడిగితే ఇచ్చేస్తాను నా దగ్గర.
నా ఇది నా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you నా రైతులందరికీ.
వాడు ఎవరో రేట్ ఎక్స్పోర్ట్ డేట్ అయిపోయింది.